నాకైతే 2 డేస్ నుంచి కర్నూలు బస్ యాక్సిడెంట్ వీడియోస్ చూస్తుంటే ఆటోమేటిక్గా కళ్ళల్లో వాటర్ వచ్చేస్తున్నాయి. నిజంగా ప్రాణాలు పోవాలి అని రాసి పెట్టుంటే ఎప్పుడు ఎలా అయినా పోతాయి అనిపిస్తుంది కదా. నేను ఈ యాక్సిడెంట్ గురించి తెలుసుకున్న ఆ క్షణం నాకు అసలు నిజంగా దేవుడు ఉన్నాడా అనిపించింది. ఉంటే ఇంత ఘోరమైన ప్రమాదాన్ని తలపెడతాడా అనిపించింది. ఈ ఘోరమైన ప్రమాదం వల్ల ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఎంతో మంది చెప్పలేని బాధని అనుభవిస్తూ ఉన్నారు. దీపావళి సందర్భంగా వెకేషన్ కోసం హైదరాబాద్కి వచ్చి ఫ్యామిలీతో సరదాగా గడిపి మళ్ళీ తిరిగి బెంగళూరు వెళ్తుండగా ప్రాణాలు కోల్పోయిన ఫ్యామిలీ ఒకటైతే, అప్పుడే జాబ్లో జాయిన్ అయ్యి పూర్తిగా 5 నెలలు కూడా కాకుండానే ప్రాణాలు పోగొట్టుకున్న కుటుంబం ఇంకొకటి.
దాదాపు
మొత్తం 28 మంది ఈ భారీ అగ్ని ప్రమాదంలో కాలి బూడిదైపోయారు. చాలా వరకు అందరూ గాఢ నిద్రలో ఉండడం వల్ల వాళ్ళ చుట్టూ ఏం జరుగుతుందో కూడా వాళ్ళు తెలుసుకోలేని పరిస్థితి అయిపోయిందనమాట.
చాలా నేను
యూట్యూబ్లోనే ఒక వీడియో చూశానన్నమాట. లోపల నుంచి తల్లి నా 3 ఏళ్ల బిడ్డని కాపాడండి అనేసి కిటికీ అద్దాలకి చేతులు పెట్టి తడుతూ అయితే పిలుస్తూ ఉంది, అందరినీ కాపాడండి కాపాడండి అనేసి.
లిటరల్లీ ఆ వీడియో
వీడియో చూస్తే అసలు ఆటోమేటిక్గా నాకు కళ్ళల్లో నాకే తెలియకుండా వాటర్ వచ్చేస్తూ ఉన్నాయి. ఎంత బాధ అనిపించిందో అసలు. 3 ఏళ్ల పసికందు, తనకి ఏం తెలుసండి, తన ప్రాణాలు కూడా కోల్పోయింది.
3
3 ఏళ్ల పసికందు ఏం పాపం చేసుంటుంది చెప్పండి. ఇంతటి ఘోరమైన ప్రమాదంలో తన ప్రాణాలనే పోగొట్టుకుంది. ఎన్నో కుటుంబాలు ఎన్నో ఆశలతో ఈ ప్రయాణాన్ని అయితే మొదలు పెట్టుంటారనమాట. వాళ్ళ ఆశలన్నీ అడియాసలైపోయినాయి. మనం ఎంత బాధపడినా ఏం ఉపయోగం లేదు, ఎందుకంటే చనిపోయిన వాళ్ళని ఎలాగో తిరిగి తీసుకురాలేము. కానీ ఇక మీదట ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలి అని దేవుణ్ణి కోరుకోవడం తప్ప మనం చేసేది ఏమీ లేదు. ప్రాణాలు పోవాలి అని రాసి పెట్టుంటే ఎలా అయినా పోతాయి, మన ప్రాణానికి సేఫ్టీ లేదు అనేసి అయితే ఈ యాక్సిడెంట్ వల్ల అర్థమైంది.